ముందుగా గాజువాక నియోజకవర్గ ప్రజలకు, అలాగే వడ్లపూడి మండలం ఏదైతే ఉందో ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది వార్డుల ప్రజానీకానికి అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఏదైతే ఈ సంవత్సరం మరి అందరూ కూడా సంక్రాంతి సంబరాలు అనేవి అందరూ కూడా ఉత్సాహంగా సంతోషంగా సంతోషంగా చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటిగా ఈ రోజు వరకు కూడా దాదాపుగా ఎనభై శాతం పథకాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా ప్రజలందరికీ కూడా సంక్షోభాన్ని ఇస్తూ ఐక్యతను కాపాడుతూ ప్రజలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అనేక పథకాలను దృష్టిలో తీసు తీసుకుని వచ్చి ప్రజలందరికీ కూడా ఉపయోగకరంగా ఉన్నటువంటి పథకాలను తీసుకురాబో రా తీసుకురా తీసుకొస్తున్నారండి. దీన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తించి ఈ నూతన సంవత్సరంలో మరిన్ని పథకాలు చే తీసుకుని వచ్చి ఈ యొక్క ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నాయో దీనికి అందరూ కూడా ప్రజలందరూ కూడా మీ యొక్క సహాయక సహకారాలు అందరూ కూడా ఇక్కడ ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై అలాగే భారతీయ జనతా పార్టీపై మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఈ సందర్భంగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.